కరిగిపోతుంది.
బాగుందా?
నెత్తురికి పూరికి కాంబినేషన్ భలే ఉంది.
బాగా ఏగిపోయింది. నెత్తురు కూడా నీళ్ళంతా కారిపోయింది.
ఈరోజు బ్లడ్ పడద్దు అని అంటావు, బాగా చేయాలి. పూరి నేను కోసిస్తాను బాగా. నల్ల అంటారు, నెత్తురు అంటారు, రక్తం అంటారు. ఇది మేకపోతుంది. నువ్వు బాగా చేసి పెట్టు. ఒక డజన్ పూరి చేసి పెట్టు, తింటాను. ఈ విధంగా సన్న సన్నగా కోసుకుంటే నా స్వామి రంగా బాగుంటది. పూరి కాంబినేషన్ చేయాలని సన్నగా సన్నగా కోసుకొని ఉప్పు కారం బాగా పట్టించి, వేడి వేడిగా ఉంది. ఇప్పుడే మేకపోతుని కోసారు.
హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నెత్తురు తెచ్చిండు, నెత్తురు ఫ్రై చేస్తుండ. నెత్తురు పూరి. బాగా శుభ్రంగా కడుక్కొని నెత్తురుని ఇందాక ఒకసారి కడిగినాము, మళ్ళా ఒకసారి. వేడి వేడిగా ఉంది, ఫ్రెష్గా ఉంది. ఇప్పుడు బాండలు వేడయింది, ఆయిల్ పోస్తున్నా. నెత్తురుకు ఒక రొంత ఆయిలే పట్టుద్ది. బిర్యానీ ఆకు, పట్టా లవంగ, యాలక్కాయలు, కొద్దిగా సోంపు. పట్టా లవంగ వేగింది. అదో ఒక ఆరు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, రెండు ఎర్రగడ్డలు.
ఈ బాగా ఎర్రగడ్డ బాగా వేగిపోయింది. 1.5 స్పూన్ అల్లం, 2 నెత్తురికి. బాగా ఏగాలి. ఆ చిటపట అనేది అంతా ఆగిపోవాలి. అప్పుడే నెత్తురికి బాగా అల్లం మసాలా పట్టిన పచ్చి వాసన లేకుండా బాగుంటుంది. బాగా ఏగిపోయింది. నెత్తురు కూడా నీళ్ళంతా కారిపోయింది. ఒక అర స్పూన్ మిరప్పొడి, పసుపు పొడి, సారీ పసుపు పొడి, ఉప్పు వచ్చి దీని నెత్తురికి తక్కువే పడుతుంది, ఒక స్పూన్ వేసిన. మళ్ళా కావాలంటే చూసేసుకోవచ్చు. సరేనా? ఉప్పు పసుపు బయట బాగా వేయించినాను కదా. ఇప్పుడు ఏమంటే ఒక స్పూన్ వేసిన, మళ్ళీ అర స్పూన్ పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి బాగా కారంగా ఉంటుంది. చూడు, ఈ మాదిరిగా బాగా ఏగాలి, ఈ నీరంతా దిగిపోవాలి. అప్పుడు నెత్తురు ఏగినట్టు. ధనియాల పొడి ఒక స్పూన్, ఒక చిటికెడు మిరియాల పొడి, జీలకర్ర ఒక స్పూన్. ఈ మాదిరిగా బాగా వేయించుకోవాలి. ఒక 10 నిమిషాలు కానీ వేగిందంటే ఈ చిటచిట అంతా ఆగిపోతుంది. ఇంకా ఒక 5 నిమిషాలు దాన్ని ఈ కొత్తిమీర అవన్నీ వేసేస్తాం. అంతలోకే కొంచెం ఆగద్ది చూడ, ఆయిలే లేదు చూడు, ఎంత వేసిన ఆయిల్ మనం ఆయిలే లేదు.
బాగా చూడ వేగిపోయింది చూడు, సౌండే లేదు చూడు, ఆ చిట చిట సౌండ్ అయిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర రెడీ బా. ఏమే రెడీ, రా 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 కుమ్మేద్దు రా. నీ కొడుకు తెల్ల తరిగి నేను తెచ్చిండు నీకు ఈరోజు పూరి.
ఏం ఉదయాన్నే చేస్తున్నాను అడిగినా?
అలాగే ఏముంది తిను, ఎట్టుందో చెప్పాలి.
నా భార్య అడిగిందంట.
నేనేం అలగలేదే,
మరి ఎందుకో అంత కినుకు? నా అర్ధాంగి, నా హృదయేశ్వరి ఎందుకు నా మీద ఇంత కినుకు వహించిందే? ఆహా వృక్షములా అమ్మో వద్దులే, ముందు తినాలా.
అదిలే భయపడిపోతారు కానీ తిని చూడు.
ఆహా నువ్వేది చేసినా చాలా బాగుంటది, కానీ తొందరగా పూరి.
అయిపోయిందా పూరి రెడీ. అంత పొంగుతుందో చూడు, బాగా నానిపోయిందా పూరి. దానివల్ల ఏమంటే వే రావా రెడీ. ఏంది పొంగనంటుంది, అటు రుద్దేసినవా?
కానీ కడుపులో రాక్షసులు పరిగిస్తున్నారు.
అయిపోయింది
అయిపోయిందా? రెడీ అయిందా?
రెడీ రెడీ అనేది అయిపోయింది.
అయిపోయిందంటే నాకు పెట్టకుండా మొత్తం నువ్వే తినేసినావు, అయిపోయింది అంటున్నావు. ఆడేస్తుంటే ఏడు చేయగలుగుతుంది.
ఎట్టుందో చెప్పాలి.
ఏ మూడు పూరి నాలుగు పూరి పెట్టుడువా?
మూడే వేస్తా తినా.
మూడేనయ్యా? ఇంకొక 5 6. అబ్బా కరిగిపోతుంది.
బాగుందా?
నెత్తురికి పూరికి కాంబినేషన్ భలే ఉంది. బా చాలా బాగుంది. మీరు కూడా ప్రతిరోజు గ్రేవీతో తింటుంటాం కదా పూరి, ఈ విధంగా నెత్తురు తెచ్చుకొని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. తక్కువ కామెంట్ చేసి నాకు సపోర్ట్ చేయండి.